హలో అండి, నమస్తే. Welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగాను కదా, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వీడియో ఏ సంవత్సరంలో యూట్యూబ్లో అప్లోడ్ చేసిండ్రు అనేది క్వశ్చన్ కదా. నేను ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నా. ఏ సంవత్సరంలో వీడియో అప్లోడ్ చేసిండ్రు అంటే 2005లో యూట్యూబ్లో ఫస్ట్ వీడియో అప్లోడ్ చేసిండ్రు. అదండి ఆన్సర్. ఇప్పుడు నేను మరో క్వశ్చన్ అడుగుతున్నా ఈ వీడియోలో. మన దేశంలో ఏ రాష్ట్రంలో బంగారు గనులు ఉన్నాయి? మన దేశంలో ఏ రాష్ట్రంలో బంగారు గనులు ఉన్నాయి అనేది క్వశ్చన్. మీకు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి, లేకుంటే నేను మరో వీడియోలో నేను దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. ఎక్కువ ఎక్కువ బీరకాయలే కాస్తున్నాయండి. ఏం మొలకలు పెట్టినా కొన్ని కొన్ని మిర్చి అది నారు పోసింటి అవి రావాలి. కొన్ని బెండ మొక్కలు పెట్టినా కానీ అవి చక్కగా మొలవలేదు, మళ్ళీ ఒకసారి పెట్టుకోవాలి ఇక. ఒక పపాయ ఉందండి, పపాయ తెంపుకోవాలి ఇప్పుడు. కొన్ని దానిమ్మకాయలు, పపాయ అవన్నీ మీకు నేను హార్వెస్ట్ చేసి చూపిస్తా. మనం ఏం లేదండి, చిన్న చిన్న టిప్స్ పాటించి మంచి హెల్దీ కూరగాయలు తినొచ్చు. కిచెన్ వేస్ట్ పడేయకుండా, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు ఎవ్వి వేస్ట్ చేయకుండా, మనము దోశ పిండి మిగులుతుంది మనకి, ఆ దోశ పిండి కూడా పడేయొద్దు. పల్లి చట్నీ కొంచెం మిగిలిన పడేయొద్దు. అన్నీ వాటర్లో డైల్యూట్ చేసి చెట్లకు పోస్తూనే ఉండాలి. చిన్న చిన్నగా మనము కొంచెం కొంచెం స్టార్ట్ చేయండి. మీరు చిన్న చిన్న టబ్బులు పెట్టుకొని స్టార్ట్ చేయండి. మీకు కొంచెం తోటకూర వచ్చినా హ్యాపీయే కదా.
ఇప్పుడు పపాయ హార్వెస్ట్ చేసుకుందాము. ఇంకా కొంచెం రెడ్ కావడానికి అయితే బాగుండు అనుకున్నా, కానీ అది పిట్టలు చేసినా కూడా మళ్ళీ తిననీకి ఉండదు కదా అని తెంపేసినది. నేను కూడా కొంచెం కొంచెమే స్టార్ట్ చేసినండి మొక్కలు పెంచడము. కొంచెమే స్టార్ట్ చేసిన ఫస్ట్, ఇంత అయింది. మీరు కూడా స్టార్ట్ చేయండి. చిన్న చిన్న కొత్తిమీర, మెంతి, తోటకూర, పాలకూర చిన్న చిన్న టబ్బుల్లో స్టార్ట్ చేయండి. మనం ఇంట్లో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకొని కర్రీలో వేసుకుంటా ఆ స్మెల్ ఎంత బాగుంటుందండి. పుదీనా పెట్టండి, ఎంత బాగుంటుంది. ప్రయత్నం చేయండి మీరు కూడా.
ఇప్పుడు దానిమ్మకాయలు ఉన్నాయి కొన్ని తెంపుకుందాము.
నేను ఈరోజు హార్వెస్ట్ చేసిన బీరకాయలు. ఒకటి పపాయ, ఇవన్నీ దానిమ్మకాయలు, ఒక్క జామకాయ. ఈరోజు వచ్చిన బీరకాయలు చూడండి. 3 కేజీ పైన, అంటే అంతకుముందు సార్ కంటే కొంచెం తక్కువ. 3 కేజీ పైన అప్పుడు కూడా, ఇప్పుడు కొంచెం తక్కువ. ఇన్నిన్ని పండించుకోవచ్చండి మనం. చిన్నగా కొంచెం రిస్క్ తీసుకుంటే ఇవన్నీ పండించుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ పడేయకుండా ఇవన్నీ పండించుకోవచ్చు. ఆర్గానిక్గా హెల్దీ ఫుడ్ తినొచ్చు. చూడండి, నేనే ఇవి ఎన్ని పండ్లు వచ్చినాయి, కూరగాయలు.